ఇంట్లో కూడా వస్తాం సార్, నువ్వు రాబాకయ్యా ముందు. ఏమే ఉప్పుల కుప్ప, నిన్ను ప్రేమిస్తే అది తప్ప జవరాల. అద్దు గన్ను వచ్చేసింది. Hi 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 hi, good evening. Who are you, where are you? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Hi hi, how are you? కొత్త వాళ్ళ పాత వాళ్ళ? Hi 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 hi. ఏమే ఒప్పుల కుప్ప, నిన్ను ప్రేమిస్తే అది తప్ప, జవరాల ప్రియురాల రావేలా, తొంగి తొంగి చూడమాకు సందమామ, లైవ్లోకి వచ్చి లైక్ కొట్టు మామా. తొంగి తొంగి చూడమాకు సందమామ, లైవ్లోకి వచ్చి లైక్ కొట్టు మామ.
లాలలల్లలల్లలాలలల్లలాలా. ఎవరో కొట్టండి, ఫస్ట్ లైక్ కొట్టండి, ఎవరో లైక్ కొట్టి చాటింగ్ చేయండి. కొత్త వాళ్ళ పాత వాళ్ళ దోస్తులు మేము వచ్చాము, నేను వచ్చాను. బాహుబలి కట్టప్ప బాహుబలి కట్టప్పని నెల్లూరి నెరజాణ నీ కుంకుమల్లి మారిపోనా, నువ్వు స్థానమాడ పసుపులాగా నిన్ను కొంచెం పూసుకోవే, నీ అందెలకు మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే. నెల్లూరి నెరజాణ నీ కుంకుమల్లి మారిపోనా, నువ్వు స్థానమాడ పసుపులాగా. ఎవరు తొంగి చూస్తున్నారు, తొంగి తొంగి చూడు మాకు చందమామ, నీ సంగతి అంతా తెలుసు మాకు చందమామ. దూర దూర వయసులో చందమామ, నీ ఏమి చేశావు చందమామ. Wow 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 wow. Good evening, hearty welcome, come యార్. Good evening. Like కొట్టండి స్వామిలో, ఒక లైక్ కొట్టి, లైక్ లేదు ఏం లేదు. టెన్ మెంబర్స్ వచ్చారు లైవ్కి. ఫస్ట్ లైక్ ఎవరు కొట్టిందో చాటింగ్ చేయండి, పేరు పెట్టండి, పేరు పెట్టండి. Hi hi chat. Tarun Tarun కొత్త మెంబర్ పెట్టుకుందిగా. చిక్కి చిక్కి చిక్కి. ఈరోజు చూశాను చికిరి చికిరి పాట, కానీ నోటెడ్ చేసుకోలేదు. నెక్స్ట్ సాయంత్రం లైవ్లో పాడతాను. ఈరోజు చూసే రామ్ చరణ్ది, రామ్ చరణ్ పాట చూశాను. ఏంటంటే మబ్బ సందమామ తొనకొకటి దీని ఆ బూతుంది ఒక మాట, అందుకని నేర్చుకోలే. చూసే వాళ్ళకి బాగుండదు. బూతుంది ఒక మాట, దీని అక్క వచ్చింది నేలకని బాగలేదు అది రామ్ చరణ్ది. Narayana, how are you, how are you? ఏ నారాయణ వా వాడవి వాడవి కాదే నా నారాయణ, నాకు లైవ్కి వచ్చే నారాయణ వాడవి కాదే.
ఆహా, గ- గమ వాలి గమండ్ వాలి మసాలా వడ. ఆహా. సరే సరే, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. ఏం చాటింగ్లు చేస్తారా నాయన? చాటింగ్ చదువుకోను కదా పోస్ట్ చేసేది, కామెంట్ చదువుకోను కదా పోస్ట్ చేసేది, అర్థం కాకుండా చాటింగ్లు. Hi hi, how are you? Good evening. Who are you? ఈ నారాయణ కొత్తవాడు, కొత్త నెంబరు. చికిరి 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 చికి చికిరి. Rejected, rejected, rejected. ఏరయ్యా ఎటు పోయారు నా నంబర్స్ అందరూ? ఏరయ్యా ఎటు పోయారు? హాయ్, హలో హలో రైతు బిడ్డ ఓబోల్. No no new no new అలా. హాయ్ హాయ్ రైతు బిడ్డ, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను. కొత్తగా అయితే సబ్స్క్రైబ్ లైక్ కొట్టినానా? అబ్బా, లైక్ కొట్టా కొట్టుకుంది. ఆ, ఓకే ఓకే. కడప జిల్లా మండి కడప. ఆ, okay okay okay. Good evening, good evening. అన్నాలు తిన్నారా? రైతు బిడ్డ చేసినావా? లైక్ వచ్చింది కానీ సబ్స్క్రైబ్ కొత్తగా అనుకుంటున్నా నేను. మీరు ఎక్కడ? Ongole, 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 Ongole. Hi Banu, how are you? Love you, love you, love you నానా, love you. Hi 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 hi. కొత్తగా వచ్చిన, అవును అదే రో రోజు కనిపించట్లేదు లైవ్లో. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నానా? ఫుల్ ఎంటర్టైన్మెంట్ నచ్చితేనే చేసుకో, నేను ఊరక చేయమని కాదు. నీకు నా బిహేవియర్ నచ్చితేనే చేసుకో. కొత్తగా వచ్చినావు, అవును, ఎస్, నువ్వు కొత్తగా వచ్చావు సార్, నాకు తెలుసు నాన్న. Hi Banu, hi hi hi. ఎలా ఉన్నారు? Good morning, good evening, good evening. తాతగారు గేదెలు వీడియోస్ పెట్టు. అట్లాంటి వీడియోస్ నేను పెట్టలేను నాన్న. నాకు గేదెలు రెండు రెండు ఉన్నాయి కానీ అవి ఏడో దూరాన్ని ఉన్నాయి.
అనుష్ బాబా are Arunesh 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 బాబు కొత్తగా వచ్చావు. హాయ్ హాయ్, లైక్ కొట్టున్నానా అరుణేష్. రామ్మ చిలకమ్మ, రైతు బిడ్డ రైతు బిడ్డ, అక్కడే అక్కడే బరిగొడ్ల కాడనే. బాగానే ఉంది పెద్దమ్మకేం బాగానే ఉంది. రామ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ గోపమ్మ, పాలే నలుపమ్మ నీలే తెలుపమ్మ, లల్ల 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 లల నిన్ని నన్న నిన్న నన్న నీ నన్న. పెద్దమ్మ వీడియోలోకి రావాలంటే భయపడతారు, వద్దు. గంగోలి రంగోలి చందులు గజ్జల గోల బెంగాలీ బందిలు దిమ్మల దాల అమ్మ చిలకమ్మ. లేదు లేదు పెద్దమ్మ వీడియోస్ లేదు. పెద్దమ్మ ఊరికి జోక్ అంటున్నానులే, సీరియస్గా మాకు. పెద్దమ్మ హైదరాబాద్లో ఉంది, బడేల్ రాణి, బడేల్ రాణి పెద్దమ్మ, బడేల్ రాణి తెలుసా? జోక్ అంటున్నా, సీరియస్ తీసుకోబాకు. గేదె పాలు వీడియో కావాలి, గేదె పాలు వీడియో కావాలి. అబ్బో హాయ్ హాయ్ హాయ్. మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా, నీదే భారం నీ ఎగ. Fifty five fifty five Narayana Bojja. అబ్బో కొత్త నెంబరు, కొత్త నెంబరు. అవునా, లైక్ కొట్టు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలా. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలా. Yes S S S fifty five. ఎక్కడ? ఒంగోలు, ఒంగోలు. నా తమ్నేల్ చూసావా? నా ఆఫీస్ అది తమ్నేల్ చూసావా? దానికి సంబంధించి అడుగు. రైతు బిడ్డ, చిన్నోడువా పెద్దోడువా నాన్న నువ్వు?
పెద్దోడివైతే నా తమ్నేల్లోకి రా, చిన్నోడివైతే ఎంజాయ్ చేయి, పాట పాడమని తాడుగు. ఒంగోలు గీత, ఒంగోలు గీత చూపిస్తా నా సత్తా. వెనక్కపోతే వెనకంట, ముందుకు పోతే ముందంట, ఒంగోలు గీత. ఎస్ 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 తినరా? ఎంటీ ఎంటీ న్యూ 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 నువ్వు జాయినెడ్. తాత లోంగా బట్టింగా ఎలా చెయ్యాలి? లోంగా బట్టింగా బెట్టింగా బెట్టింగా సరే సరే నాయన, బెట్టింగులు మనకెందుకులే నాయన. నువ్వు లైక్ కొట్టు, లైక్ కొట్టు, లైక్ కొట్టు. లోంగా లోంగానా లంగానాయా? లంగా బెట్టింగ్లా లోంగా బెట్టింగ్లా? హాయ్ హాయ్ సత్యా, ఎక్కడున్నారు? రాలేదు. అందరి వాడు బాను. నెల్లూరి నెరజాణ నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు తానమాడ పసుపులాగా నిన్ను కొంచెం పూసుకోవే, నీ అందెలకు మువ్వులాగా నన్ను కొంచెం మార్చుకోవే. నెల్లూరి నెరజాణ నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు తానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే. తాత చానా సు త ఇలా తాత చాలా సేపు ఆట అలా ఆడాలు. ఓ ఆట ఆడాలా? ఆహా, ఆట ఆడతావా? ఆట ఆడే ఆట ఆడాలంటే ఎక్కడికి పోతావంటే బడేలు రాణి లైవ్లోకి పో, లేదా ఐశ్వర్యరాయ్ లైవ్లోకి పో. ఈ ముసలోడు ఈ ముసలోడు ఏం ఆడతాడు ఆట?
ఇప్పుడు ఎంతసేపు ఆడుతున్నావయ్యా? ఇప్పుడు ఎంతసేపు ఆడుతున్నావా? గంట ఆడుతున్నావా? రెండు గంటలు ఆడుతున్నావా? ఒక కంట నీరులక వెన వెంట ముసురలక, నీ వల్ల ఒక పరిజననం ఒక పరిమరణం అయినదే. అవునా? ఓయబ్బో! ఆహా! ఫేక్ ఫేక్ ఫేకు ఫేకు. పది పదిహేను నిమిషాల ఆడే ఆట ఆడేలేకే బాల్స్ ఫెయిల్ అయిపోతాయ్యా. బాల్స్ ఫెయిల్ అయిపోతాయి. బాల్స్ పది పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు టాపు, పది నిమిషాలు మినిమము. పది నిమిషాలు ఆడేలేకే పది నిమిషాలు ఆడేలేక బాల్స్ ఫెయిల్ అయిపోతాయి. సైడ్ సైడ్ అమ్మ కథలు, అమ్మ కథలా? కొత్త జా కొత్త జాయినే, న్యూ జాయినింగ్. లైక్ కొట్టండి, హైద్లో కాదు లైక్ కొట్టండి. బల్లాస్ ఎలా బాల్స్ ఎలా ఫెయిల్ అవుతుందా? ఆహా, బాల్స్ ఫెయిల్ అవ్వకుండానే ఆట ఆడుతున్నావా? ఆట ఆడి బాల్స్ ఫెయిల్ కాకపోతే నువ్వు గంట అయినా ఆడతావు, రెండు గంటలైనా ఆడతావు. బాల్స్ ఫెయిల్ అంటే బాల్స్, నువ్వు బాల్స్ అంటే ఏంటో తెలుసుకోలేకపోయావు, నువ్వు మాత్రం బ్యాటింగ్ ఆడతావా? Runner of out, runner of out. Balls fail అంటే runner of out. Fake fake. Thirty minutes ఆడతావా ఆట? ఓ అబ్బో, అవునా? ఇంటర్నేషనల్ ఆటగాళ్ళు గంటలు గంటలు ఆడతారయ్యా, మనలాగా ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు ఆడేది. ఇంటర్నేషనల్ ఆటగాడు జన్నీ సీవ్స్ అంట. ఇంటర్నేషనల్ ఆటగాడు జన్నీ సీవ్స్, జన్నీ సీన్స్, జన్నీ సీన్స్.
చెబితే శానా ఉంది, ఇంటే ఇంకా ఉంది, చెబతా ఇనుకోరా వెంకట స్వామి. అమ్మ కథలు, అమ్మ కథలు. హాయ్ సైడ్లో ఎందుకు నాన్న లైవ్లోకి వచ్చి చా లైక్ కొట్టు. కొత్త కొత్త నెంబర్లు, కొత్త జాయినర్స్, కొత్త జాయినర్స్ అందరు లైక్ కొట్టాలి. ఆ ఒక్కటే వచ్చింది. సరే పాట పాడతాను, ఏం పాట కావాలో అడుగు, నాకు వస్తే పాడతాను. ఏందో. సభా చెడదెంగి పెడతావు ఏంది ఇదే? అబ్బా వడబొక్కలదాన. ఎవరో లైవ్లో ఉన్నారా? కదిలించండి అయ్యా. ఏందని ఇదేంది నా ఛానల్ పోయింది.